మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వటం వల్ల kavitha Tihar jail నుంచి ఐదున్నర నెలల తర్వాత బయటకు రావటం మనకు తెలుసు. ఇవాళ హైదరాబాద్ రాబోతున్నారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత kavitha మొట్టమొదటి కలవబోయేది ఎవరిని మీ అందరికీ తెలుసు. తీహార్ జైల్లో kavitha విడుదలైన తర్వాత ఆమె భర్త, పిల్లలు స్వయంగా వెళ్ళి kavithaను కలిశారు ఢిల్లీలోనే. తర్వాత సోదరుడు ktr కానీ, బావ హరీష్ రావు కానీ, ఇతర కుటుంబ సభ్యులు కానీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కానీ ఢిల్లీ వెళ్ళి kavithaను కలవటం జరిగింది. ఒకే ఒక్క ఎమ్మెల్యే ఢిల్లీ పోయి కలవంది ఎవరు అంటే kcr, ఆమె తండ్రి బీఆర్ఎస్ అధినేత. kavitha arrest అయిన తర్వాత ఈ రోజుకు ఆ kavitha జైలుకి వెళ్ళి, తీహార్ జైలుకి వెళ్ళి కలవలేదు. ఈడీ ఎంక్వైరీ ఢిల్లీలో ఎదుర్కొంటున్నప్పుడు వెళ్ళి కలవలేదు. kavitha arrest అయిన తర్వాత ఈ రోజు వరకు kavithaకి kcr ఎదురుపడలేదు. kavitha పుట్టిన తర్వాత ఇంత లాంగ్ గ్యాప్ రావటం ఇదే మొదటిసారంట. అందుకని kavitha స్వయంగా ఫస్ట్ kcr దగ్గరికి వెళ్ళబోతున్నారు. నందీనగర్లోని kcr ఇంటికి kavitha వెళ్ళబోతున్నారు. తండ్రి ఆశీర్వాదం తీసుకోబోతున్నారు. తండ్రితో ఎమోషనల్గా తన ఫీలింగ్స్ పంచుకోబోతున్నారు అని చర్చ నడుస్తుంది. అయితే ఇక్కడే ఒక కీలకమైన చర్చ ఏంటంటే, తండ్రితో kavitha ఏం మాట్లాడతారు? బాపు నన్ను చూడాలనిపించలేదా? ఎందుకు జైలుకి రాలేదు అని, జైలుకి రాకపోవటానికి లేదా ఢిల్లీ రాకపోవటానికి అనారోగ్య సమస్యలు కారణమైతే మరి ఎందుకు నా విషయంలో పెద్దగా స్పందించలేదు? మీ అందరికీ తెలుసు, మార్చి పదిహేనో తారీఖు kavitha సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఈడీ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి భానుప్రియ మీనా అరెస్ట్ చేసిన తర్వాత రాజకీయ యుద్ధం బీఆర్ఎస్ చేసిద్ది అనుకున్నారు. కానీ పెద్దగా రాజకీయంగా kavitha అరెస్టుని బీఆర్ఎస్ ఉపయోగించుకోలేదు. kcr స్వయంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది కానీ, ప్రెస్ మీట్ పెట్టింది కానీ, దాని మీద ధర్నా చేసింది కానీ, అంటే ఒకరోజు ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అది కూడా నామమాత్రంగా జరిగా. kcr ఎక్కడ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనలేదు. అక్కడే కాదు, kcr స్వయంగా ప్రెస్ మీట్ కూడా పెట్టి kavitha అరెస్టును స్పందించలేదు. ఎక్కడెక్కడ ప్రెస్ మీట్ పెట్టిన చోట మీడియా అడిగితే సమాధానాలు తప్ప, ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానంగా తప్ప kavitha అరెస్టును సీరియస్గా బీఆర్ఎస్ పార్టీ తీసుకోలేదు. రాజకీయంగా ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి kavitha arrest తర్వాత. సహజంగా ఇంకో పార్టీ ఇంకో పార్టీ అయితే దాన్ని సానుభూతిగా మార్చుకునే ప్రయత్నం చేస్తాయి. కానీ ఆ ప్రయత్నం కూడా kcr కానీ బీఆర్ఎస్ కానీ చేయలేదు. అందుకని అది kavithaకి బాగా ఇబ్బందికరంగా కూడా మారింది. ఎందుకు నా విషయంలో మా ఫాదర్ అంత మొండిగా ఉన్నారు అనేటువంటిది, ఎందుకు నా విషయంలో మా ఫాదర్ అంతగా స్పందించలేదు అనేటువంటిది. ఎందుకంటే తల్లి తండ్రి కూతుర్ల బాండింగ్ అనేది చాలా వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్. మామూలుగా kcrకి గారాల పార్టీ అంటారు, ముద్దురు కూతురు అంటారు. వాళ్ళ మధ్యలో ఉన్న బాండింగ్ చాలా గొప్పది, పెద్దది. ఈ రోజు వరకు ఐదున్నర నెలలు ఇంత లాంగ్ గ్యాప్ రావటం ఎప్పుడు జరగలేదు కూడా. వాళ్ళిద్దరూ కొన్ని రోజుల పాటు ఉన్నారంటే మళ్ళీ kavitha స్వయంగా తండ్రి దగ్గరికి వెళ్ళో లేదా kcr కూతురు దగ్గరికి వెళ్ళో చూడటం జరిగిందట. కానీ ఇంత లాంగ్ గ్యాప్ వచ్చినా సరే kcr ఎందుకు kavitha విషయంలో అంత స్పీడ్గా లేరు, చూడటానికి రాకపోవటం కానీ, పార్టీ ఓన్ చేసుకోకపోవటం కానీ, రాజకీయంగా kavitha అరెస్టుని వాడుకునే విషయంలో కానీ, kavitha సానుభూతి క్రియేట్ చేయడం కానీ, వాస్తవంగా ఎవరైనా రాజకీయంగా అరెస్ట్ అయ్యారు రాజకీయ నాయకులు అంటే దాన్ని సానుభూతిగా మార్చుకునే ప్రయత్నం ఆ పార్టీ చేస్తుంది. ఇవాళ రేవంత్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత దాన్ని సానుభూతిగానే మార్చుకునే ప్రయత్నం ఎలా కాంగ్రెస్ పార్టీ చేసిందో, అప్పుడు kcr ఉద్యమ కాలంలో దీక్ష తర్వాత ఆయన అరెస్టు లేదా పోలీసుల ఆధీనంలో తీసుకున్న తర్వాత దాన్ని ఎలా రాజకీయంగా మార్చుకునే ప్రయత్నం అప్పుడు టీఆర్ఎస్ చేసిందో, ఎవరైనా చంద్రబాబు నాయుడు అరెస్టును ఏపీలో ఎలా టీడీపీ ఎన్క్యాష్ చేసుకునే ప్రయత్నం చేసిందో, జగన్మోహన్ రెడ్డి అరెస్టును వైసీపీ ఎలా ఎన్క్యాష్ చేసుకునే ప్రయత్నం చేసిందో, kavitha అరెస్టుని మాత్రం బీఆర్ఎస్ ఓన్ చేసుకోలేదు, అలా ఎన్క్యాష్ చేసుకునే ప్రయత్నం చేయలేదు, రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేయలేదు, kavithaకు ఒక సెంటిమెంటు సానుభూతిని తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. ఇది kavitha మనసులో ఉన్న మాట. kavitha జైల్లో చూడటానికి వచ్చిన చాలామందిని కూడా అడిగేదంట, ఎందుకు బాపు రావట్లేదు, తల్లి శోభమ్మ వచ్చారు, ఇతర కుటుంబ సభ్యులందరూ వచ్చారు, భర్త అనేక మార్లు వచ్చారు, బావ హరీష్రావు పోయారు చాలాసార్లు, ktr సోదరుడు చాలాసార్లు పోయారు, కానీ ఎందుకు బాపు రావట్లేదు, బాపు నా విషయంలో ఏమైనా కోపంగా ఉన్నాడా, ఎందుకు? వాస్తవంగా మీ మీరందరూ చూసే ఉంటారు, kavitha జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదటి ఉచ్చరించిన పేరు kcr పేరే. నేను kcr కూతుర్ని, నేను జగమొండిని, మామూలుగా మొండిని, కానీ అరెస్ట్ చేసిన తర్వాత జగమొండిని చేశారు. మాకు పోరాడే కుటుంబం, మాకు పోరాటం అలవాటే, ఈరోజు మాది కాకపోవచ్చు, రేపు మాకంటూ ఒక రోజు వస్తుంది, అప్పుడు వడ్డీతో సహా అందరికీ చెల్లిస్తాము, అది మా కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేయటానికి ఇదంతా చేశారు. తను మాటకు ముందు మాటకు తర్వాత kcr కూతుర్ని అని చెప్పుకోవడానికి ఇష్టపడ్డారు. మరి kcr కూతుర్ని అని kavitha అంత బలంగా చెప్పుకుంటున్నప్పుడు kcr ఎందుకు కూతుర్ని అంత డిజైన్ చేసుకున్నారు? మామూలుగా అయితే kavitha బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడారంట, పలకరించారంట. వాస్తవంగా kavithaకి హై ఫీవర్ వచ్చింది జైల్లో ఉన్నప్పుడు, లో బీపీ వచ్చింది అరెస్ట్ చేసినప్పుడు, తీహార్ జైలుకి తరలిస్తున్నప్పుడు కూడా. తర్వాత అనేక గైనిక సమస్యలతో బయట బాధపడింది. ఈ వార్తలన్నీ kcrకి చేరుతూనే ఉన్నాయి. కానీ అలాంటి సందర్భంలో కూడా kcr ఎందుకు kavithaను చుట్టానికి వెళ్ళలేదు అన్నది కూడా పాయింట్. ఇంత వాస్తవానికి kavitha అనేది ఎప్పుడు చూడని ఒక లైఫ్ని చూస్తుంది, తన జీవితంలో ఎన్నడూ అనుకోని ఒక లైఫ్ని చూస్తుంది. రోజువారీ జీవితానికి తను రోజు గడిపే జీవితం వేరు, జైల్లో గడపాల్సిన జీవితం వేరు. బయట సెలబ్రిటీ హోదాని kavitha అనుభవించింది. ఒక సీఎం కూతురుగాను, అంతకుముందు ఒక మాజీ కేంద్ర మంత్రి కూతురుగాను, కేంద్ర మంత్రి కూతురుగాను. సో kcr ఎప్పుడూ రాజకీయ పదవుల్లో ఒక స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆ కుటుంబంలో పెరిగిన బిడ్డగా, గారాల పట్టీగా ఒక సెలబ్రిటీ హోదాని kavitha జీవితాంతం అనుభవిస్తూ వచ్చింది. కానీ మొట్టమొదటిసారి తీహార్ జైల్లో వీటన్నిటికంటే భిన్నంగా ఎలాంటి సెక్యూరిటీ అంటే ప్రైవేట్ సెక్యూరిటీ, తన పర్సనల్ సెక్యూరిటీ కాకుండా, అంటే అక్కడ జైల్లో ఉండే సెక్యూరిటీ వేరు, కానీ అంగు ఆర్భాటాలు లేకుండా, స్వాగతాలు లేకుండా, భజనలు లేకుండా, హోదా లేకుండా, ప్రోటోకాల్ లేకుండా గడపడం తొలిసారి, అది కూడా ఒంటరిగా. అలాంటి జీవితాన్ని kavitha ఎప్పుడు ఊహించి కూడా ఉండదు. అలాంటి జీవితాన్ని గడిపేటప్పుడు వాళ్ళు మానసికంగా కూడా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా బిడ్డకు ధైర్యం చెప్పాల్సిన kcr ఎందుకు జైలుకి వెళ్ళి కలవలేదు అన్నది ఒక లాజికల్ పాయింటే. ఇప్పుడు kavitha ఆ విషయాలనే తండ్రితో ఎమోషనల్ అయ్యే అవకాశం ఉండి ఉంటుంది.
నేను జైలుకి పోయినప్పుడు నువ్వు ఎందుకు రాలేదు బాపు? ఇంతకన్నా దుర్గ దుర్భరమైన పరిస్థితి ఇంకోటి ఉండదు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నాకు ధైర్యం చెప్పడానికి నువ్వు వచ్చుంటే బాగుండేది కదా. నేను సోదరుని కూడా చాలాసార్లు అడిగాను, బాబు వచ్చినప్పుడు చాలాసార్లు అడిగాను, బాపుని కూడా తీసుకురండి అని చెప్పేసి. నేను తల్లిని చూడగలిగాను, తల్లి అంటే శోభమ్మ కూడా చాలాసార్లు పోయించింది, ఒక్క కేసీఆరే పోలేదు. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా ఎమోషన్ అయ్యి ఫాదర్తో పంచుకునే అవకాశం ఉంది. ఏ ఫాదర్తో ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు, ఈ ఈ పాయింట్స్ అన్నీ కూడా రాజకీయంగా ఆసక్తిగా మారాయి. మరి చూడాలి, తండ్రి తండ్రిని నిలదీస్తారా, ఆశీర్వాదం తీసుకుంటారా? చాలా కాలం తర్వాత kavitha రావటం kcr కుటుంబంలో ఒక ఆనందాన్ని పంచే రోజుగా చెప్పుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా ఆనందంలో ఉంది. కాకపోతే ఒకటే ఒక బాధ ఏంటంటే, ఒకవైపు kavitha అరెస్టులో నుంచి బయటకు వచ్చి ఆనందంగా ఉంటున్న వేళ ఇంకోవైపు ktr ఫామ్ హౌస్ కూలుస్తున్నారనే వార్తలు మాత్రం బీఆర్ఎస్ శ్రేణులను ఒక బాధకు గురి చేస్తామన్నాయి. ఏది ఏమైనా ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీ ఒక పీక్ స్టేజ్ని చూసి ఆ పీక్ స్టేజ్ని భరించిన బీఆర్ఎస్ పార్టీ అంతే డౌన్ఫాల్ చూస్తుంది అనుకోవాలి. ఎందుకంటే వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి మొన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ అరసు వరుసగా తొమ్మిదిన్నర ఏళ్ళ పాటు అధికారంలో ఉంది. కానీ ఈ ఫస్ట్ టైం అధికారం పోవటం, అధికారం పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో kcr కుటుంబంలోని kavitha arrest కావటం, డైరెక్ట్గా తీహార్ జైల్లో గడపాల్సి రావటం, తర్వాత ఇవాళ ktr ఫామ్ హౌస్ కూడా కూలుతుంది అనుకోవటం, ఇప్పటికే ktr మీద kcr మీద అనేక ఎంక్వైరీలు నడుస్తుంటాం. నిజానికి ఇవన్నీ కూడా kcr కుటుంబం ఏ రోజు ఊహించి ఉండదు, ఏ రోజు చూడని ఒక పరిస్థితిని ఇవాళ kcr కుటుంబం చూస్తుంది. దీన్ని ఎలా ఎదుర్కొని రాజకీయంగా బూస్టప్ అయ్యి, ఎందుకంటే పొలిటికల్ కూడా చాలా దెబ్బలు చూస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం ఒకటైతే, పార్లమెంట్ ఎన్నికల్లో అంతకన్నా పెద్ద దెబ్బ కదా, జీరో వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఒకటంటే ఒక్క స్థానం కూడా రాలేదు, ఇది మరీ దెబ్బ. సో పెద్ద రాజకీయంగా ఇది పెద్ద దెబ్బ బీఆర్ఎస్ పార్టీకి, kcr కుటుంబానికి. మరి దీన్ని ఎలా సస్టైన్ అయ్యి నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ ఎన్నికలకు వెళ్తారు అనేటువంటిది కూడా రాజకీయంగా చూడాల్సి ఉంది.